తులారాశి వారికి జూలై 8, 9, 10 తేదీలలో మీ ఇంట్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీరు భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. ఎక్కడెక్కడో ఏవేవో చూస్తూ ఉంటారు, అన్నీ కూడా నిజమని చెప్పి నమ్ముతూ ఉంటారు. కానీ ఇందులో ఫుల్ ఇన్ఫర్మేషన్ తులారాశి వారి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ ఇన్ఫర్మేషన్, అసలు వీరికి 3 రోజుల్లో ఏం జరుగుతుంది ఇదంతా కూడా క్లుప్తంగా ఈ వీడియోలో వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీకు ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి, ఆ నష్టాలు జరగకుండా ఆగాలి అంటే ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి, ఖర్చు లేని పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తాము. కాబట్టి వీడియోని దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. జూలై 8, 9, 10 తారీఖులలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి వస్తే ముందుగా మనం తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి చెప్పుకుందాం. తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు, ఏదైనా కానీ చాలా సమర్థవంతంగా సాధించగలిగే సమర్థులని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి తెలివితేటల ముందు ఇక వారి ముందు వచ్చి ఎంతో తెలివిగల వాళ్ళు మాట్లాడినా కూడా వీరి కింద ఓడిపోవాల్సిందే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిని చాలామంది కూడా ముఖ్యంగా ఈ తులారాశి వారిని వీరి యొక్క తెలివితేటలను, వీరి యొక్క బిజినెస్ మైండ్ సెట్ని, వీరు బాగా డబ్బు, ఈ మధ్యకాలంలో అయితే వీరికి డబ్బుకు ఎటువంటి కొరువు లేదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళు బాగా డబ్బు సంపాదించే తెలివితేటలను చూసి ముందు ముఖ్యంగా వీరి మీద నరఘోష అనేది చాలా ఎక్కువైపోయింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్లానులు చేసి మరి వీరిని ఎలాగైనా కానీ ఇలా గ్రాఫ్లో పైకి ఎత్తుకు ఎదిగిన వాళ్ళని కింద పడేయాలని చెప్పి చూస్తూ ఉంటున్నారనమాట. అది కూడా వారి యొక్క బంధువులలో, వారి యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళే అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి తులారాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీకు ఎంత సన్నిహితులైనా కానీ, మీకు ఎంత బిజినెస్ పార్ట్నర్లైనా కానీ, మీకు డబ్బు దగ్గర మెయిన్ చాలా చాలా కరెక్ట్గా ఉండండి. అస్సలు మొహమాటమే పడొద్దనమాట. ఎందుకంటే మొహమాట పడడం వల్ల చాలా నష్టాలు పొందుతారు మీరు. డబ్బు దగ్గర మాత్రం కరెక్ట్గా ఉండండి. అసలు ప్రత్యేకించి తులారాశి వారికి ఈ మాట చెప్పాల్సిన అవసరమే లేదు, కానీ వారి యొక్క రాశి ప్రకారం చెప్పవలసిన బాధ్యతగా చెప్తున్నాం అంతే అనమాట. కాబట్టి డబ్బు దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా తులారాశి వారు మనుషుల్ని మనం చూసినా కానీ హైట్ కానీ పర్సనాలిటీ కానీ, ఇటు ఆడవాళ్ళైనా కానివ్వండి మగవాళ్ళైనా కానివ్వండి, హైట్ కానీ పర్సనాలిటీ కానీ, మంచి జుట్టు, మంచి రంగు, మంచి రూపంతో మాట తీరు కూడా ఎలా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుంది. వీరితో ఈ స్నేహం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అంత ఎక్కువ స్నేహితులు ఉండరు అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్కూల్ నుంచి చదివిన స్నేహితులైనా లేదా కాలేజీ లైఫ్ స్నేహితులైనా కానివ్వండి, లేదంటే జాబ్ దగ్గర స్నేహితులైనా కానివ్వండి, వాళ్ళు ఏదైనా కానీ వారి యొక్క అంటే అక్కడున్న పని వరకు మాత్రమే చూసుకొని అక్కడితో కట్ చేస్తారు. ఈ ఏది కూడా దూరం కొనసాగించరనమాట స్నేహాన్ని. వీరికి వీరినే నమ్ముకుంటారు, వీరి వ్యక్తిగతాన్ని వీరే విలువిచ్చుకుంటారు, వీరికి వీరే చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, వీరికి వీరే సంపాదించుకునే తెలివితేటలను చెప్పుకుంటారు. ఏదన్నా మోసపోతున్నామా అని కూడా రియలైజ్ అయ్యి ఒకళ్ళు చెప్పే అంత ఛాన్స్ వీళ్ళు ఇవ్వరనమాట. వీళ్ళకి వీళ్ళే వెంటనే తెలుసుకుంటారనమాట. ఎవరి చేతుల్లో నన్ను మోసపోతున్నాను, అబ్బా ఏంటి అసలు వెంటనే నేను ఇలా ఎడిక్ట్ అయిపోతున్నానేంటి, ఇది కరెక్ట్ కాదు, ఇలా ఉంటే నా ఫ్యూచర్ బాగోదు అని చెప్పి వెంటనే తెలుసుకుంటారనమాట. అలా తెలుసుకొని వెంటనే రియలైజ్ అయిపోయి మళ్ళీ మంచి దారిలోకి వెళ్ళిపోతారనమాట. ఒక సామెత ఉంటుంది చూశారు కదండి, దరిద్రుణ్ణి ఎవరూ బాగు చేయలేడు, మంచివాడిని ఎవడు చెడగొట్టలేడు అని చెప్పి. తులారాశి వాళ్ళు ఇక్కడ చాలా మంచి వాళ్ళు అనమాట. వీడిని చెడగొట్టడం అనేది చాలా చాలా అసాధ్యమైన విషయం అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇక తులారాశి వారితో ఎవరైనా స్నేహం చేయాలా వద్దా అన్న విషయానికి వస్తే, వీరు ఏదైనా కానీ స్నేహం లాంగ్ అనేది ఉండదు వీరితోటి. ఎందుకంటే వీరికి మొహమాటం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఉన్నదేదో మొహానే చెప్పేస్తారు, డేర్ అండ్ డాషింగ్గా ఉంటారు. ఒక మాట అనాలనుకుంటే వారి మనసులో ఉంచుకోకుండా మొహానే అనేసేస్తారనమాట. ఏది కూడా మనసులో దాచిపెట్టుకొని వారిని సాధించడాలు, వారిని వేధించడాలు ఇట్లా చేసేరు. ఏదైనా కానీ బయటకు అనేసేస్తారనమాట. అట్లా ఉంటారనమాట. వీరి యొక్క మెంటాలిటీ అనేది ఆ విధంగా ఉంటుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే తులారాశి వారిని చేసుకున్న ఆడవాళ్ళు చాలా చాలా లక్కీ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళు అంటే ముఖ్యంగా భార్యకి చాలా విలువనిస్తారు, బిడ్డకి చాలా గౌరవాన్ని ఇస్తారు, బిడ్డని ఒక పొజిషన్లో ఉంచాలి అని చెప్పి అనుకుంటారనమాట. వీరికి ఎక్కువగా తులారాశి వారిని గమనించినట్లయితే కనుక సంతానం కూడా చాలా మంచిగా చాలా పద్ధతిగా పెరుగుతూ ఉంటారనమాట. ఎలా పడితే అలా పిల్లల్ని చూడటం, ఎలా పడితే అలా కాదు, వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకంటూ గౌరవ మర్యాదలను నేర్పించి సమాజంలో వారికంటూ ఒక గుర్తింపు ఉండాలి అన్న ఉద్దేశంతో పిల్లలకి మంచిగా విలువలను నేర్పిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి యొక్క ఆడవారిని చేసుకున్న మగవాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే భర్త అంటే ప్రాణం ఇస్తారు, బిడ్డలంటే వారి యొక్క ఆరో ప్రాణం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక భర్త కోసం, బిడ్డల కోసం ఏ పనైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు, తన సర్వస్వాన్ని త్యాగం చేయమన్నా కూడా చేస్తారు. ఆడవాళ్ళు ముఖ్యంగా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఫ్యామిలీ కోసం ఆ చదువులను కూడా పక్కన పెట్టి, ఉద్యోగాలను కూడా పక్కన పెట్టి ఫ్యామిలీకే వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు కూడా తులారాశి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. కాబట్టి వీరు మగవాళ్ళైనా కానివ్వండి, ఆడవాళ్ళైనా కానివ్వండి, తులారాశి వాళ్ళు కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను అంటే ఎక్కువ విలువనిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరి తల్లిదండ్రులను కూడా చాలా విలువగా చాలా గౌరవంగా చూసుకుంటారు. వీరి యొక్క బిజినెస్ మైండ్ సెట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. వీరు ఏదైనా కానీ ప్లాన్ చేసి చేశారు అంటే మాత్రం అది 100% సక్సెస్ అవ్వాల్సిందే. ఎందుకంటే అందులో ఎటువంటి ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా 100% సక్సెస్ అయ్యేలా చేస్తారనమాట. ఏ పని చేసినా కూడా వీరికంటూ వీరు చేస్తున్న రంగంలో వృత్తి అంటే వీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ వృత్తి పరంగా చూసుకుంటే వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలు వీరికంటూ ఒక గుర్తింపు, ఒక ప్రత్యేకమైన గుర్తింపును వీరు ఎప్పుడూ కూడా ఒకరి కింద చేయడానికి ఇష్టపడరు. వీరికంటూ వీరే మేమే పై చేయిగా ఉండాలి, మాకు మేమే అధికారులుగా ఉండాలి అన్నట్లుగా సొంత బిజినెస్లు చేసుకోవడం, ఏదైనా సొంతంగా చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట తులారాశి వారు. వీళ్ళ యొక్క మైండ్ సెట్టే నిజంగా వేరండి. ఇప్పుడు కొంచెం వీళ్ళు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎలా అవుతుందా ఏంటా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉన్నారనమాట తులారాశి వారు. అసలు ఏ మాత్రం కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు పక్కా ప్లానింగ్తో దిగుతున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా అది 100% సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తుందన్నమాట. ఇక ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు, బాగా చదువుకొని మాకు ఉద్యోగాలు లేవు అని చెప్పి చూసే వాళ్ళకి కూడా ఇప్పుడు మంచి ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయండి. కాబట్టి ఏ ఒక్క ఛాన్స్ని కూడా వదులుకోవద్దు. ఏ ఒక్క ఛాన్స్ని వదులుకోకుండా దానికోసం కనుక మీరు ఖచ్చితంగా కష్టపడితే మీకు ఉద్యోగం కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా మనకి ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే జూలై 8, 9, 10 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా ముఖ్యంగా మీ ఇంట్లో అయితే కొన్ని రకాలైన శుభకార్యాలు అనేవి జరగబోతున్నాయన్నమాట. మీరు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి ఆ యొక్క పనులు ఏవైతే పెండింగ్ పడిపోయి అవి జరగాలి అని చెప్పి ఆశిస్తూ వాటి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారో వాటికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. వాటిని అంటే అవి జరుగుతున్నాయి అని చెప్పి మీరు నిజంగా ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. అంటే చాలా మనస్ఫూర్తిగా సంతోషపడతారనమాట. ఇక అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కూడా ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది తులారాశి వారికి. ఈ యొక్క ఒకరికొకరు సంప్రదించుకొని ఒకరికొకరు ఈ పని చేస్తున్నామని చెప్పి చెప్పుకొని ఆ పనిలో ముందడుగు వేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతుంది. ఇక పిల్లల పరంగా కూడా మీరు చాలా మంచి అద్భుతాన్ని అయితే చూడబోతున్నారు. పిల్లలు చదువులో ముందుండడం, పిల్లలకి సంబంధించి ఒక మంచి శుభవార్తను వినడం, పిల్లలు లైఫ్లో ఎదుగుతూ ఉండడాన్ని చూసి మీరు సంతోషపడిపోవడం, ఇటువంటివన్నీ కూడా ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అయితే ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా జరగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఈ 3 రోజుల్లో కూడా కుటుంబ పరంగా అయితే అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా బాగుంటుంది, ఇంకా కుటుంబ పరంగా మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి, చుట్టాల పరంగా అంటే బంధువుల పరంగా కూడా చాలా బాగుంటుంది, అందరిలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి, సంఘంలో ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. కాబట్టి కుటుంబ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా చూసుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని తినడానికి ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీకు మీరు ఆ డబ్బుని జాగ్రత్త చేసుకోవడం, డబ్బుని ఏకాడికి సేవ్ చేసుకోవడం, ఇలా ఈ యొక్క ఇదిలో ఉండండి. ఎందుకంటే మీరు చేస్తున్న బిజినెస్లు మీరు మీ యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒకటికి 4 పడవల మీద కాళ్ళు పెడతారు, 4 రకాలుగా సంపాదించాలి అని చెప్పి చూస్తారు. దానికోసం చాలా స్ట్రెస్ తీసుకుంటారు. ముఖ్యంగా మీకు భోజనం తినడానికి కూడా టైం ఉండనంతగా కూడా కష్టపడతారు. నిజంగా కష్టే ఫలి అన్నట్లుగా దానికి తగ్గ ఆదాయాన్ని చూస్తారు, దానికి తగ్గట్లుగానే పనిచేస్తారు, అంతగానే సాటిస్ఫాక్షన్ పొందుతారనమాట మీకు వచ్చే ఆదాయాన్ని చూసి. కానీ మీ యొక్క హెల్త్ను కూడా మంచిగా చూసుకోండి. టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఎక్కువ స్ట్రెస్ లేకుండా ఉండడం, అంటే ఒత్తిడి ఎక్కువగా లేకుండా, ఎక్కువ భారం బరువు బాధ్యతలు అనేవి మీద వేసుకోకుండా ఎక్కడక్కడ కొంచెం లైట్గా తీసుకోవడం, ఇలా చేస్తూ ఉంటే కనుక మీ హెల్త్ కూడా బాగుంటుంది. అంతేకాకుండా హోమ్ ఫుడ్ ఎక్కువగా తినండి. బయట ఫుడ్ కంటే కూడా హోమ్ ఫుడ్ అనేది మీకు మంచి బలాన్ని ఇస్తుందన్నమాట. కొంచెం ఈ మధ్య కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఓవర్ వెయిట్ అవ్వడం కానివ్వండి, లేదా కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అని చెప్పి కొంచెం మోకాలు నొప్పులుగా అనిపించడం, కొంచెం కాళ్ళు నొప్పులుగా అనిపించడం, సాయంత్రానికి తల తిరుగుతున్నట్లుగా తలనొప్పిగా అనిపించడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు వస్తూ ఉన్నాయన్నమాట. వీటన్నింటికి కూడా కారణం స్ట్రెస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ స్ట్రెస్ లెవెల్స్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే మీకు అంతా కూడా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. గతంలో కొన్ని రకాల గొడవలు, ఇబ్బందులు, చికాకులు ఏర్పడినప్పటికీ కూడాను ఒకరికొకరు సర్దుకుపోవడం వల్ల లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మానసిక ఒత్తిడిని కాస్తంత తగ్గించుకోండి. ఓవరాల్గా చూసుకుంటే ఇక ముఖ్యంగా వచ్చేసేసి మీరు మీపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ప్రతిరోజు కూడా సాయంత్రం పడుకునే ముందు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసుకోండి. ప్రతి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసుకోండి. ప్రతి ఆదివారం కుదరకపోతే నెలలో ఒక్క రోజైనా కానీ ఎర్రనీళ్ళు తీసుకోండి. ఇవన్నీ మూఢనమ్మకాలు అని మాత్రం దయచేసి తీసేయొద్దండి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అనే మాట మనం విన్నాము. అది పెద్దలు అన్నారంటే పెద్దలు అన్నమాట ఊరికినే కాదు, అది ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది మీ మీద కూడా. ఇప్పుడు కొన్ని పనులు ఆగటానికి కూడా కారణం అదే. కొన్ని రకాల ప్రాబ్లమ్స్ మీరు సఫర్ అవుతున్నారు అంటే దానికి కారణం కూడా ఆ నరదిష్టి అన్నమాట. ఆ నరదిష్టిని మీరు తొలగించుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఒక 6 లేదా ఒక 7 ముఖ్యంగా గుర్తుంచుకొని ఒక 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి, లేదా 11 శనివారాలు వెళ్ళండి. మీరు అనుకున్న సంకల్పం ఏదైతే అసలు మాకు జరగడం లేదు, ఇది బాగా మొండికి పడింది, ఇది బాగా పెండింగ్ పడిపోతుంది అని అనుకున్నప్పుడు ఒక 11 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. చక్కగా ఒంటిపూట భోజనం తీసుకోండి. ఉదయం సాయంత్రం అల్పాహారం కానీ పండ్లు కానీ పాలు కానీ తీసుకోండి. ఈ విధంగా 11 శనివారాలు చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారికి తులసిమాలను సమర్పించుకొని స్వామివారి దర్శనం చేసుకుంటే కరెక్ట్గా మళ్ళీ 12వ శనివారం వచ్చే లోపు మీ సంకల్పం అనేది పూర్తిగా తీరిపోతుందన్నమాట. అంతేకాకుండా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం మీరు అంటే కొంచెం చిన్న చిన్న ప్రమాదాలు, చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ని పెట్టుకోండి. కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ని తప్పనిసరిగా పెట్టండి. డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయకండి. అంతేకాకుండా రోడ్డు దాటేటప్పుడు కూడా కాస్త చూసుకొని రోడ్డు అయితే దాటండి అనమాట. ఇతరులతో ఎక్కువగా మాట్లాడకండి. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడడం వల్ల కొన్ని నష్టాలు అనేవి ఏర్పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇతరులతో ఎక్కువగా అయితే మాట్లాడవద్దు. అర్థమైంది కదండి. మరి ఓవరాల్గా తులారాశి వారికి 3 రోజుల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.